TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు 19వ తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు 9 అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే 17వ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక 24వ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు 27వ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా అష్టమ కేతుగ్రహ ప్రభావం జరుగుతుంది. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, మీకు తిరగలేదు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించుకుంటూ ఉంటారు. బంధువులందరూ కూడా మీ ఇళ్ళకు వస్తారు, మీతో తింటారు, వెళ్తారు. వివాహ కార్యక్రమాలు మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి మీ బంధువులందరికీ కూడా. అంటే పెళ్ళిళ్ళు చేస్తారు, కర్ర పెళ్ళిళ్ళు కాదు. అలాగే ఈ యొక్క మకర రాశి వారి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన అద్భుతమైనటువంటి ఆరోగ్య సమస్యలు వినేటటువంటి అవకాశాలు మీకు లభించినాయి. అయితే ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా అందరూ పచ్చి తాగుబోతులైపోవడం కారణం ఎందుకంటే రాహువు ధనస్థానంలో ఉన్నాడు, మీ సోదరులు కూడా వక్రించున్నాడు. కాబట్టి మీ చేత సహాయం పడినటువంటి మీ యొక్క సోదరులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు విశ్వాసం లేకుండా కాస్త కృతఘ్నతాభావముతో ప్రవర్తించడానికి అవకాశాలు అనేకం ఉన్నాయి.
కాబట్టి చిట్టీపాటల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని జమీను అది చూసుకుని షూరిటీలు చూసుకుని వాళ్ళకి ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము వీఆర్ఎస్ ఇచ్చేయాలా, రిటైర్మెంట్ అయిపోవాలా అనేటటువంటి ఆలోచనలు కూడా మీకు చాలా ఎక్కువగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక అనారోగ్య సెలవు సమస్యల దగ్గరకు వచ్చేసరికి మనకి ఈ యొక్క తలనొప్పులు, తల బాధలు, తలపోటులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా అనుకున్నది అనుకున్నట్లు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారి కేతు అస్సలు బాగుండలేదు కాబట్టి ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు తరచుగా వస్తూ ఉంటాయి. భూతప్రేత పిశాచ బాధలు పడుతూ ఉంటాయి. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు నల్లని ఉలవల్ని మనకి చక్కగా ఇచ్చి దానం చేయండి. ఆ తర్వాత అనేకమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలని ఓం దుర్గాయ నమః అనేటటువంటి మంత్రంతో జపం చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.